ఆడపిల్లలకు అండగా బత్తుల ఫౌండేషన్. ఆడపిల్లల ఆత్మగౌరవానికి బత్తుల ఫౌండేషన్ గత 18 నెలల క్రితం ఏర్పాటు చేసిన బత్తుల ఫౌండేషన్ ద్వారా 14వ వార్డులో పుట్టిన 45 మంది ఆడపిల్లలకు 10,000 రూపాయల చొప్పున ఈ రోజు 14వ వార్డులో ప్రతి ఒక్కరి పేరు మీద డిపాజిట్ చేసి వారికి చెక్కులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బత్తుల ఫౌండేషన్ అధ్యక్షులు బత్తుల కృష్ణ మాట్లాడుతూ ఆడపిల్లలను భ్రూణ హత్యలుగా మార్చి చంపకండి, ఆడపిల్లలు పుడితే మాకు తెలియపరచండి, మేము మీకు అండగా ఉంటాం, ప్రతి ఆడపిల్లకు తగిన సహాయం చేసి బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తాము అని అన్నారు. అలాగే స్థానిక ఎమ్మెల్యేను మా వార్డుల్లో సమస్యలు ఉన్నాయని అంటే పట్టించుకునే నాథుడే లేరు అని అన్నారు. వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో మంచి నాయకుని చూసి ఎన్నుకోవాలని ప్రజలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బత్తుల ఫౌండేషన్ సభ్యులు, పిల్లలు, తల్లులు, తల్లిదండ్రులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి ఈ యొక్క ఈ బత్తుల బ్రదర్స్ ఫౌండేషన్ దిగ్విజయంగా ఇప్పటికీ 35 మందికి ఇవ్వడం జరిగింది.
10 నిమిషాలు వస్తాను అమ్మా. హలో
గతంలో మాకున్న ఆలోచన ఏంటంటే, ఏదో ఒక ఈ మనిషి అయ్యి మనం ఈ జన్మ మీదకి వచ్చినందుకు, ఈ భూమి మీదకి వచ్చినందుకు ఎంతో కొంత ఆడవాళ్ళకు కానీ, పేదవాళ్ళకు కానీ, చిన్నపిల్లలకు కానీ ఎంతో కొంత మా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే గతంలో ఎక్కడైనా ఒక ఎకరం దొరికితే,
ఏం కావాలన్న ఇక్కడ కూర్చో.
ఎకరం దొరికితే ఒక ఎకరం కొని గవర్నమెంట్ దగ్గరికైనా, కలెక్టర్ గారి దగ్గరికి, వాళ్ళకు వీళ్ళకు ఆర్డీఓ గారి దగ్గరికైనా ఒక 100 మందిని తీసుకెళ్ళి కాంపౌండింగ్ ఫీజు కింద ఒక 25 లక్షలు కట్టైనా కూడా ఒక ఎకరం తీసుకుందామని ఆలోచన ఉండే. ఆ ఎకరం తీసుకొని వృద్ధాశ్రమం పెడదామనే ఆలోచన ఉన్నటువంటి ఆలోచనలో మా అన్నయ్య గత 30 ఏళ్ళ నుంచి కూడా మీ కాలనీలో ఫైనాన్స్ నడిపిస్తాడు. మీ యొక్క ఆదరాభిమానాలు చూసిండు. మీ ద్వారా కూడా మేము కొంత లబ్ధి పొందినాం, వడ్డీ రూపంగానో ఇంకో రూపంగానో. ఇవన్నీ మనకు మాపు కావాలంటే 14 వార్డు ఉన్న దత్తత తీసుకుంటే మనం కూడా వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అని చెప్పి నాకు సూచన ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఈ దత్తతకు ఈ గ్రామానికి, ఈ వార్డుకు వచ్చి దత్తత తీసుకోవడం జరిగింది.
అమ్మా చెప్పండి.
గతంలో ఇంతకుముందు నేనేదో వార్డు మెంబర్ కావాలి, నేనేదో గెలవాలి, నేనేదో లీడర్షిప్ కావాలి అనేటువంటి ఆలోచన లేదు.
ఓకే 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 ఓకేనమ్మా,
గతంలో మేము 40 ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీలో జనార్దన్ రెడ్డి గారు ఉన్న పీరియడ్లో చేసినాం, అది అయిపోయింది.
ఓకేనమ్మా, ఓకే.
ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చేసే కార్యక్రమాలు చూడడం వల్ల చూసి ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు ప్రజలు, ఈ వార్డు యువకులు వీళ్ళంతా కూడా ఒక్కసారి మీరు పోటీ చేయండి, పోటీ చేస్తే మాకు ఇంకా కొంత లబ్ధి పొందుతుంది పేదవాళ్ళకన్నా ఉద్దేశంతో వాళ్ళు కోరడం జరిగింది. దాని గురించే వచ్చినాము. ఇప్పుడు ఫౌండేషన్ విషయానికి వస్తే 35 మందికి ఇవ్వడం జరిగింది. ఇంకొక ముగ్గురు నలుగురు కూడా ఇప్పుడు ఫోన్ చేశారు, మాకు కూడా అందరికీ చేసేద్దాం. చేసేద్దాం చక్కగా ఒక ఎకరం కొని అందరికి కూడా ఒక 50 మందికి ఇల్లు కడదామని ఆలోచన ఉంది. 25,000 నుండి 50,000 వరకు ఒక రూమ్ వేసి చిన్నది ఒక కిచెన్ లాంటిది కట్టి మా ఫౌండేషన్ ద్వారా చేద్దాం అనుకున్నాం. ఎవరైనా కూడా ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుట్టినా దయచేసి మేము రిక్వెస్ట్ చేసిందంటే మా ఫౌండేషన్ దృష్టికి తీసుకురండి. ఆడపిల్ల పుట్టిందని ఎక్కడో వదిలేయకండి, చెత్త కుప్పల్లో పెంట కుప్పల్లో వదిలేయకండి.
మీకు కనుక భారం అనిపిస్తే మా ఫౌండేషన్ తీసుకురండి, మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మేము చేయవలసినటువంటి కార్యక్రమాలు మేము చేస్తాం. గతంలో కూడా చాలా మంది చూసినా మనం పేపర్లలో చదువుతున్నాం, అడ్డగోలుగా కనిపడేసి ఇక్కడెక్కడ పడేసి చెత్త కుప్పలు అయితే కుక్కలు పందులు పీక్కుతున్న సందర్భంలో ఆడపిల్ల అనేటువంటి చాలా మహోన్నతమైనటువంటి వ్యక్తి అమ్మ ఈ సమాజంలో. ఆమె లేకపోతే సృష్టి లేదు, మనమే లేము, ఎవరో లేము. ఏ ఇంట్లోనైనా కోడలకు కడుపు గర్భవతి అయిందంటే దవాఖాన తీసుకోవడం, మగ బిడ్డ అంటే ఉంచుకోవడం, ఆడబిడ్డ అంటే తీసుకోవడం. ఆడబిడ్డ అంటే ఎందుకంత అవహేళనగా ఏర్పడుతుందని సమాధానంగా అర్థం కావట్లేదు. ఆడపిల్లలు కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇందిరాగాంధీ మన భారతదేశాన్ని వెళ్ళినటువంటి ఆమె ఇందిరాగాంధీ ఉన్నారా? మహాతల్లి ఏమే మదర్ తెరీసా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది పేదల గురించి. ఇటువంటి వాళ్ళు ఒక సుష్మా స్వరాజు పెద్ద బీజేపీ చాలా పెద్ద లీడరు, చాకలి ఐలమ్మ వీరవనితలు ఉన్నారు. కత్తులు తిప్పి రణరంగంలో దూకి కత్తులు తిప్పినటువంటి మహిళలు కూడా ఒక ఆడదే. ఇవాళ మా ఇప్పుడు ఎవరింట్లోనైనా కూడా మగపిల్ల పుట్టింది ఉన్నాడు, ఆడపిల్ల ఉందంటే అబార్షన్ చేయాలనే స్టేజ్కి వచ్చినప్పుడు ఎవడైతే అంటాడో వాడు కూడా ఒక తల్లికి పుట్టినవాడే. అది మర్చిపోయి ఆడపిల్లని తీసేయండి తీసేయండి అనేటువంటి. దయచేసి మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే మా దృష్టికి తీసుకురండి, మేము చేసే కార్యక్రమం మేము చేస్తాం. ఆడపిల్లను కందాం, ఆడపిల్లను పెంచుదాం, ఆడపిల్లను గౌరవిద్దాం. ఆడది లేకపోతే మన సృష్టి లేదు. కాబట్టి దీన్ని దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎన్నో కార్యక్రమాలు చేస్తే మీకు ఏ సమస్యలో మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా చేసి పెడతాం మేము. ఇకపోతే ఈ వార్డు సమస్య కాడికి వస్తే ఇప్పటికీ ఎలక్షన్లు అయిపోయే సంవత్సరం దాటింది. 6 సంవత్సరాల కాడ నుంచి 6 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ వార్డులో ఉన్నటువంటి స్థితిగతులు, వానలు పడితే వర్షాలు పడితే మోకాళ్ళు అవుతూ నీళ్లతోని ఈ యొక్క వార్డు 30 ఏళ్ల కింద వార్డు పడ్డటువంటి ఈ కాలనీ, ఆ చెట్లు, తుమ్మ చెట్లు, పందులు, కుక్కలు తిరుగుకుంటూ బీభత్సమైన సమస్యల మీద ఉంటే వచ్చి దోమలు కుడుతుంటే డెంగ్యూ వ్యాధులు, మలేరియా, టైఫాయిడ్ ఇటువంటి ఇన్ని రకరకాల వ్యాధులతో ఈ వార్డు యొక్క ప్రజలు దుర్భర జీవితాన్ని గడుపుతారు. మరి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మీరు గెలిపించినట్టే మీ వార్డు కౌన్సిలర్ ఏం చేసిండో ఏమైనా మనకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఎమ్మెల్యే గారు కూడా ఒక్కసారైనా కూడా ఈ వార్డుకు వచ్చి చూసినటువంటి దృష్టి లేదు, చేసినటువంటి సమస్య లేదు. ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఎన్నోసార్లు సోషల్ మీడియాలో ఈ మన వీడియో తీసి పెట్టినప్పుడు కూడా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి చలనం లేదు. మరి ఆయన ఆలోచన ఏంటో నాకు ఏం అర్థం కాదు. ఎన్నిసార్లు మేము కూడా ఎన్నోసార్లు వ్యవహారం చేసినాం. ఈ సభ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటే, ఈ యొక్క 10,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే పథకాలన్నీ శూన్యం. ఆడపిల్లలకి ఇవ్వండి, ఆడపిల్లల్ని గౌరవించండి. ఏ గవర్నమెంట్ అయినా కూడా ఆడపిల్లల ఓట్లు ఇస్తేనే ఇవాళ ప్రభుత్వం నిలబడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి నేను ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నా, ఈ పథకాన్ని ప్రభుత్వ దృష్టిగా తీసుకుపోండి, ఈ యొక్క పథకాన్ని ఏర్పాటు చేయండి. ఒకసారి మీరు కూడా వచ్చి తిరగండి, వార్డులో తిరగండి. వార్డులో తిరిగితే వార్డులో సమస్యలు ఏందో తెలుస్తాయి. చెట్లు విపరీతంగా పెరుగున్నాయి, దోమలు వస్తున్నాయి, కుడుతున్నాయి, సమస్యలు ఉన్నాయి. ఇలా పిచ్చి కుక్కలు కూడా వీర విహారం చేసి ఇలా తిరిగి కుక్కలు కరుస్తున్నాయి. దయచేసి మీరు వార్డును ఒకసారి చేయండి. ఇది పార్టీతో సంబంధం లేదు, కేవలం స్వచ్ఛంద సంస్థగా నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. వింటున్నారా? మీరు ఎవరికైనా చేసుకోండి, మీరు ఏదైనా చేయండి, కానీ రోడ్లు ఒకసారి రోడ్లను పెట్టండి. ఎక్కడికో పోయి పెట్టడం కాదు రోడ్లు. ఇక్కడ ఉన్న వార్డు మెంబర్ చెప్పండి, ఏం చేస్తాడు ఏందో చూడండి, వ్యవహారం చేయండి. ఇక పోతే 14వ వార్డు ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, గతంలో ఎవరిని గెలిపించుకున్నారో ఏం చేసారో అయిపోయింది. ఇకనైనా కూడా వచ్చే ఎన్నికలకు మంచి చక్కని నాయకుడిని చూసి, మంచిని చూసి ఎన్నుకోండి. ఇల్లు కడితే 1,00,000 రూపాయలు వసూలు చేయడం, ప్రభుత్వం కనపడితే కబ్జా పెట్టడం, ఇటువంటి నాయకులను వదిలిపెట్టండి. ఎవరెవరో వస్తారు. ఇక పకడేసగాళ్ళలాగా హైదరాబాద్ పోయి బతికి ఇక్కడ మోసం చేసి ఇక్కడ ఐపీ పెట్టిపోయి హైదరాబాద్ బతకడం, హైదరాబాద్ మోసం చేసి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ బతకడం, వచ్చే నాయకులు కూడా ఈ మధ్యన తిరుగుతున్నారు. దయచేసి వాళ్ళని నమ్మకండి. ముత్యాలమ్మ గుడి కడతాను, గుర్తు కడతాడు పోయాడు. ముత్యాలమ్మ గుడిని పైకి లేపుతాడట, పైకి లేపుతాడా, కింద ఉన్న ఏమైనా లంక బిందెలు తీసుకొని అవతల పడతాడో అర్థం కావట్లేదు. కాబట్టి ఈ 14వ వార్డు ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. కేవలం మమ్మల్ని అనే ఉద్దేశం కాదు, మంచి వ్యక్తిని గెలిపించండి. రేపు పొద్దున అవకాశం వస్తే మిమ్మల్ని ఏ విషయానికైనా ఏ సమస్యలైనా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి నాయకుడిని చూసి ఎన్నుకోండి. ఇకనైనా కూడా ఈ వార్డును బాగు చేసుకోండి. ఆ బాధ్యత మీనే ఉంటుంది, అంతే తప్ప. కానీ ఇవాళ ఏదో 200, 1000, 2000 ఇస్తే ఏముంది, ఒక కోటి తింటారు, ఒక క్వార్టర్ తాగుతారు, అయిపోతుంది. తెల్లారి మళ్ళీ సమస్య ఏంటి? ఏ లీడర్ కాడైతే పైసలు తీసుకోకుండా కనుక మీరు లీడర్ మీరు గెలిపించుకుంటే ఫలానా వ్యక్తి వినోదం వస్తుంది, ఏం పని మీద వస్తుందో వినోదం పని చేసి పెట్టాలని చెప్పి నాకు భయం రావాలి. ఏ వినోదం ఉంది, 2000కు ఓటు అమ్ముకుంది నాకు, నేను వినోదకు భయపడదేంది అన్నటువంటి మాట రావద్దు. వినోదం చూస్తే లీడర్కి భయపడాలి, ఇక్కడ గెలిచిన వార్డు మెంబర్ భయపడాలి. దయచేసి అది గుర్తు పెట్టుకోండి. ఇస్తే తీసుకోండి, మీ పైసలే. మీ ఇల్లు అమ్ముకున్నారు, డబుల్ బెడ్రూమ్లు అమ్ముకున్నారు, ఈ ఇందిరమ్మ కాలనీ ఇల్లు అమ్ముకున్నారు, పడ్డ రోడ్లు అమ్ముకున్నారు. వస్తే తీసుకోండి. మొన్న గెలిచిన ఆయన అమ్ముకొని ఈయన సైలెంట్ అయ్యిండు, అంతకుముందు గెలిచిన ఆయన అమ్ముకొని హైదరాబాద్ పడ్డాడు. కాబట్టి డబ్బులు ఇస్తే తీసుకోండి. ఒకవేళ దయచేసి మా ఫౌండేషన్ బాగుంది, మా ఫౌండేషన్ ద్వారా మంచి జరుగుతుంది అనుకుంటే మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ గెలిపించండి. మీ అందరికీ నమస్కారం చెప్తున్నాం.